హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలన్నింటినీ క్లియర్గా అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. ఇంకో విషయం ఏంటంటే మిత్రమా, ఇక్కడ కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని కూడా మనం లాస్ట్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ మనకు రాబోయే నోటిఫికేషన్లకు మన యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలనే విషయాన్ని మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీకు ఈ DSC కట్ ఆఫ్లకు సంబంధించి చాలామంది అభ్యర్థులు మెసేజ్ చేయడం జరిగింది. సో సార్ ఇంత ఉంటుందా అంత ఉంటుందని నేను ఒక విషయాన్ని చెప్తున్నాను మిత్రమా. DSC cut off పీడిఎఫ్లు కావచ్చు, కట్ ఆఫ్ సర్వేలు కావచ్చు, వాటిని చూసి మీరు టెన్షన్ పడకండి. ఏమైనా జరగవచ్చును. 0.5 మార్క్స్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, పోయే అవకాశం ఉంటుంది. కొంతమందిని తీసుకొని మనము అనాలిసిస్ చేయడం కూడా కరెక్ట్ కాకపోవచ్చు అనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, నేను మీతో షేర్ చేసుకునే విషయం ఏంటంటే, ఒక వారం రోజులు ఆగండి. ఈ మంత్ 28 లేదా 27 లేదా 29 ఈ డేట్లలో మీకు ఫైనల్ కీ అండ్ రిజల్ట్ రెండు వస్తాయి మిత్రమా. దాని తర్వాత మీ యొక్క కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది మీకే తెలిసిపోతుంది. సో నేను అనేది ఒత్తిడికి లోన్ అవ్వకండి. ఈ యొక్క సర్వేలను చూసి ఒత్తిడికి లోన్ అవ్వకండి, ప్రశాంతంగా ఉండండి, రిజల్ట్ వస్తుంది, దాని తర్వాత చూసుకోండి. సో ఎవరికైనా జాబు రాదు అని ఫస్ట్ మనకు తక్కువ స్కోర్ వచ్చిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే నెక్స్ట్ DSCకి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రైట్, మీరైతే ఈ యొక్క మెసేజ్ని నేను నైట్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం నేను మీతో పంచుకోవడం జరిగింది. టెన్షన్ పడకండి మిత్రమా, ఇంకా వారం లోపు మీకు ఫలితాలు అండ్ ఫైనల్కి వస్తాయని నేను మెసేజ్ టైప్ చేసి మీకు పంపడం కూడా జరిగింది. కాబట్టి ఏ సర్వేలైనా అశాస్త్రీయంగా ఉంటాయి, గమనించండి. అందుకనేసే మీరు ప్రశాంతంగా నెక్స్ట్ నోటిఫికేషన్లకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో నేను చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్, ఇక మనము ఎవరైతే మనకు జాబ్ రాదు, ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏముంది మిత్రమా, ఆ భగవంతుని ప్రార్థించడం, భగవంతుని కొలవడం తప్ప ఏం లేదు. మీరు భగవంతునికి పూజ చేయండి, భగవంతుని కోరుకోండి జాబ్ రావాలని. సో ఇప్పుడు ఇది ఒక్కటే మీ దగ్గర ఆప్షన్ ఉంది, వేరే ఆప్షన్ అయితే ఏం లేదు. ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయింది మనది, అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ మన దగ్గర మిగిలి ఉంది మన అదృష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మన అదృష్టాన్ని మన దేవుడి మీద వదులుకోవాలి ఇక. సో ఆ విధంగా ఆ ప్రయత్నంలో ఉండండి తప్ప ఈ వీటితోటి మెంటల్ టెన్షన్ తోటి ఈ సర్వేలతోటి పరేషాన్ అయితే అవ్వకండి మిత్రమా. సో కొంచెం ప్రశాంతంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఒక 1 వీక్ ఆగండి, మీకే తెలిసిపోతుంది. రైట్, ఇక మనకు రాబోయే నోటిఫికేషన్లు ఏమన్నా ఒకసారి చూసే ముందు మీరు తప్పకుండా మిత్రమా మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తున్నాము. నేను అదేవిధంగా అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి TET and DSCతో పాటు for example forest beat officer, police constable, ఆర్ఆర్బీకి సంబంధించి ఈ అన్ని రకాలకు సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ మేము షేర్ చేసే ప్రయత్నం చేస్తాము నెక్స్ట్ కూడా. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు present DSC cut off అనే అదే భ్రమలో, అంటే దాంట్లోనే తిరుగుతున్నారు కాబట్టి సో ఆ యొక్క పీడిఎఫ్లో నేను షేర్ చేస్తలేను.
తొందరలోనే అవన్నీ పీడిఎఫ్లు మళ్ళీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందించాలనుకుంటే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు నోటిఫికేషన్లు చూడండి, TET నోటిఫికేషన్ DSC అభ్యర్థులు బీఎడ్ అండ్ డిఎడ్ చేసిన వారికి ఈ TET నోటిఫికేషన్ చూడండి ఒకసారి. ఇక్కడ మనకు నవంబర్లో TET నోటిఫికేషన్ ఉంటుంది, జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా లేదా? ఈ DSCలో మనకు తక్కువ స్కోర్ వచ్చిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు నెక్స్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. టెట్కు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. టెట్లో మనకు ఎక్కువ స్కోర్ కావాలి కాబట్టి నెక్స్ట్ TET కోసము ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులు. ముఖ్యంగా పేపర్ 2 అభ్యర్థులు, పేపర్ 2 చాలామంది క్వాలిఫై అవ్వట్లేదు. సో దాన్ని మీరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రెండో విషయం, ఇక్కడ ఎల్పీ అభ్యర్థులకు మాత్రము పేపర్ 3 కూడా పెట్టాలి అని చాలామంది అభ్యర్థులు చెప్తున్నారు. ఏపీలో ఆల్రెడీ పేపర్ 3 అనేది ఉంది. సో అదేవిధంగా మన తెలంగాణలో కూడా లాంగ్వేజ్ పండిట్ వాళ్లకు సపరేట్గా పేపర్ 3 పెడితే చాలామంది క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. రెండో విషయము, స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసరికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ బయోలాజికల్ సైన్స్ వాళ్ళు TET ఎగ్జామ్ రాస్తే వారికి మ్యాథ్స్ ఉంటుంది. సో దాని ద్వారా వాళ్ళకు క్వాలిఫై అయ్యే అవకాశం తగ్గుతున్నాయి. అదేవిధంగా మ్యాథ్స్ అభ్యర్థులకు బయోలాజికల్ సైన్స్. సో ఇలా కాకుండా ఎవరి పేపర్ వారికి సపరేట్గా TET కండక్ట్ చేస్తే చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది అభ్యర్థులకు న్యాయం కూడా జరుగుతుంది. అదొక విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ TET అయిన తర్వాత మీకు DSC exam. So ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకారం చెప్తున్నాను. సో DSC exam, so దీనికి మీరు పేపర్ 1 వాళ్ళు DSCకి టెట్కి ప్రిపేర్ అయితే పేపర్ 1 ఎస్జిటికి ప్రిపేర్ అయినట్టే. రెండవది బీఎడ్ వాళ్ళు టెట్కి ప్రిపేర్ కావాలి, అదేవిధంగా DSC కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయని చాలామంది అడిగారు. రైట్, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వేకెంట్ కాబోతున్నాయి. ఎలా అంటే చాలామంది స్కూల్ అసిస్టెంట్లు పోస్టు అంటే పీజీహెచ్ఎంలుగా ప్రమోషన్ పొందుతున్నారు. ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూడండి మిత్రమా, పదోన్నతుల తర్వాత మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ ఖాళీల పోస్టులు పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. రైట్, పీజీహెచ్ఎం ప్రమోషన్ పొందేదెవరు? స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు పీజీహెచ్ఎంగా ప్రమోట్ అయితే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటివి పెరిగే అవకాశం ఉంది. రైట్, నెక్స్ట్ DSCలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది మిత్రమా. తప్పకుండా పేపర్ 2 మీరు TET క్వాలిఫై కాని వాళ్ళు కావచ్చు, టెట్లో తక్కువ స్కోర్ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు టెట్లో ఎక్కువ స్కోర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మళ్ళీ DSCలో తప్పకుండా ఉంటాయి.
రైట్, ఇక్కడ TET అండ్ DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ముఖ్యంగా మీరు టెక్స్ట్ బుక్స్ మిత్రమా, టెక్స్ట్ బుక్స్నే ఫస్ట్ చదివే ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. టెక్స్ట్ బుక్ బేస్గా మీరు రాసుకున్నటువంటి నోట్స్ ఉంటే నోట్స్ను రాసుకోండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పటి నుండి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా, ఆల్రెడీ ప్రిపరేషన్ అయి ఉండాను, మీరు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా మీరు సొంతంగా నోట్స్ ఉంటే, మీకు సొంతంగా నోట్స్ రాసుకునే తట్టు ఉంటే సొంతంగా నోట్స్ రాసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ స్కోర్ ఖచ్చితంగా చాలా బాగా స్కోర్ వస్తుంది. రెండవది, ఆల్రెడీ ప్రిపరేషన్ చేసి ఉన్నారు, మొన్న మీకు మార్క్స్ తక్కువ వచ్చిన మిత్రులు ఎవరైనా ఉంటే మీరు ఎక్కడైతే మిస్టేక్స్ అయిందో దాన్ని మీరు రెక్టిఫైడ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్లో ఆ తప్పులు మళ్ళీ జరగకుండా చూసుకోండి. జాబ్ వచ్చిన వాళ్ళంతా మేధావులని కాదు, జాబ్ రాని వాళ్ళకు తెలివి లేదని కాదు. సో జాబ్ వచ్చిన వాళ్ళకు కొన్ని కలిసి వస్తాయి, వాళ్ళ అదృష్టం కావచ్చు, కొన్ని చదివిన రావడం కావచ్చు, కొందరు బాగా కష్టపడ్డా వారికి చదివినవి రాకపోవచ్చు. సో ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో జాబ్ రాలేదని వాళ్ళకు ఏం రావనేది అలాంటి ఉద్దేశం అలాంటిది ఉండొద్దు మిత్రమా. ఎందుకంటే వాళ్ళ యొక్క లక్, వాళ్ళకు అదృష్టం కూడా డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ కష్టం కావచ్చు, అదృష్టం రెండు ఉంటాయి. రెండు కలిసి వచ్చినప్పుడే జాబ్ అనేది వస్తుంది. ఓన్లీ కష్టపడ్డా కొందరికి మిస్ అయ్యే అవకాశాలు కూడా మనం చూసినాం చాలామందికి. కాబట్టి రెండు, హార్డ్ వర్క్ అండ్ లక్, ఈ రెండు కూడా కలిసి వచ్చిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు నెక్స్ట్ జాబ్లో చేరే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు. నెక్స్ట్ ఇక DSC అయిన తర్వాత మిత్రమా, TET and DSC preparation school text book మనకు తెలిసినటువంటిదే. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ని చదవండి, మళ్ళీ ఈ మెటీరియల్ చదవకండి. నేను గ్రూప్లో కూడా మీకు కరెక్ట్ మెటీరియల్ ఉన్నది నేను మీకు గ్రూప్లో షేర్ చేస్తున్నాను పీడిఎఫ్లో. అదేవిధంగా మీకు నోట్స్ కూడా, రాసిన నోట్స్ కూడా చాలా బాగుంటుంది. సో అవి కూడా నేను మీతో పంచుకుంటున్నాను. మళ్ళీ ఇంపార్టెంట్ టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలన్నింటినీ ఒకే దగ్గర నేను ఆ పీడిఎఫ్ చేసి కూడా మీకు పంపించాను. తెలుగు అర్థాలు కావచ్చు, నానా అర్థాలు, పర్యాయ పదాలు, సోషల్ అండ్ సైన్స్లో ఇంపార్టెంట్ అంశాలన్నింటినీ ఒకే దగ్గర చేసి DSC ముందు నేను మీకు అందించే ప్రయత్నం చేశాను. ఆ పీడిఎఫ్లన్నీ నేను మళ్ళీ షేర్ చేస్తాను మీకు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ forest beat officer, forest beat ఆఫీసర్కి సంబంధించి పోస్టులు ప్రతి జిల్లాలో ఉంటాయి మిత్రమా. ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడో రావాల్సింది, ఈ జాబ్ క్యాలెండర్లో పెట్టారు. నాకు తెలిసి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే టైంకి అయ్యే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, దానికి ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది, సో మెడికల్ టెస్ట్ ఉంటుంది. రైట్, ఇక్కడ ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేయండి మిత్రమా. చాలామందికి జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో. కాబట్టి నెక్స్ట్ ఎవరైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ప్రిపేర్ అవుదాం అనుకున్నారో ఇప్పటి నుండే మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. దానికి సంబంధించిన మెటీరియల్ నోట్స్ తీసుకోండి. సో దానికి సంబంధించిన సిలబస్ ఆల్రెడీ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. మళ్ళీ కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి సిలబస్ నేను వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. మీరైతే ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ప్రతి జిల్లాలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అనేటివి ఖచ్చితంగా సఫిషియెంట్గా ఈసారి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుండి ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఆగిపోయి ఉంది. సో ఈ యొక్క అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి మిత్రమా.
ఇది బీట్ ఆఫీసర్కి సంబంధించి. నెక్స్ట్ ఇక పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినవి కూడా ఒకసారి చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి మిత్రమా, పోలీస్ కానిస్టేబుల్ మిస్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంటర్ కంప్లీట్ అయిన అభ్యర్థులు మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే మీరు కాంపిటీషన్లో ఉండగలుగుతారు. ఎందుకంటే కాంపిటీషన్ ఎంత హెవీగా ఉందో మిత్రమా మీకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి అలాంటి కాంపిటీషన్ని మనం తట్టుకోవాలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుడు కాదు మిత్రమా, నోటిఫికేషన్ కంటే ముందే మనం మన యొక్క ప్రిపరేషన్ మన ప్లానింగ్లో ఉండాలి తప్పకుండా. సో మీ యొక్క ప్లాన్లో మీ యొక్క భాగంగా ఇప్పటి నుండే మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే మీరు ఖచ్చితంగా గెట్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది. మిస్ అయిన అభ్యర్థులు కావచ్చు, కొత్తగా రాసే అభ్యర్థులు ఎవరైనా కావచ్చు. కాబట్టి ఇక్కడ TET అండ్ DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు చాలామంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి పోస్టులు కూడా వస్తాయి మనకు. సో దాంట్లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అంటే మిత్రమా, మనం చదివే ఏదైతే 10th వరకు స్కూల్ బుక్స్ చదువుతాం కదా, అది జనరల్ సైన్స్ పేపర్లో చాలా కవర్ అవుతుంది. జిఎస్ జనరల్ సైన్స్లో మనం చదివే థర్డ్ క్లాస్ కావచ్చు, 10th class వరకు చదివే సైన్స్ అండ్ సోషల్ ఏదైతే ఉందో అది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా చాలా యూస్ఫుల్గా మనకు జనరల్ సైన్స్ పేపర్లో ఉపయోగపడుతుంది. అందుకనేసే DSC మిత్రులు చాలామంది వేరే జాబ్లో సెలెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ మీ యొక్క ప్రిపరేషన్, దేనికి ప్రిపరేషన్ చేసినా వీటన్నిటిని అప్లై చేసుకున్నా మీరు ఈజీగా గెట్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది మిత్రమా, గమనించండి. ఒకవేళ ఇక్కడ మీరు సపరేట్గా బీట్ ఆఫీసర్కి చదవాలి అనే అవసరం లేదు మిత్రమా. మీరు 10th class వరకు బుక్స్ అన్ని చదవండి, మీకు ఫస్ట్ పేపర్ ఆల్మోస్ట్ కవర్ అవుతుంది. సో ఏమన్నా కవర్ కాని ఉంటే తర్వాత మీరు ఈజీగా చూసుకోవచ్చును. ఏమన్నా తక్కువ లేని అయితే అంశాలు ఉంటాయో వాటిని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. రైట్. సో మీరు ఈ విధంగా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి మిత్రమా. నేను చెప్పేది ఒకటే, ఆ DSC, TET and DSC గురించి రాసిన మిత్రులు, తక్కువ వచ్చిన మార్క్స్ తక్కువ వచ్చిన మిత్రులు బాధపడకండి మిత్రమా. మనకు అవకాశం ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకుందాం. మీకు నేను సపోర్ట్గా మా యొక్క Zafar Education team సపోర్ట్గా మేము అన్ని రకాల నోట్సులు మీకు అందించే ప్రయత్నం చేస్తాం మిత్రమా. మీకు ఏది డౌట్ ఉన్నా క్లారిఫై చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాం. మెసేజ్ చేసినా లేకుంటే కాల్ చేసినా మేము మీతో రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను నేను. సో మీకు అదేవిధంగా మళ్ళీ సర్వీస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ DSC వరకు మీకు జాబ్స్ వచ్చే వరకు జాబ్కు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ నేను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం మాత్రం చేస్తాం మిత్రమా. మీరు మాత్రం టెన్షన్ పడకండి, బాధపడకండి. ఈసారి మిస్ అయిన వాళ్ళు బాధపడకండి, నెక్స్ట్ టైం మనకు ఛాన్స్ ఉంది, అప్పుడన్నా మనము ఖచ్చితంగా గెట్ ఆన్ అవుదాం. అది కాకుండా మళ్ళీ గురుకులాలు ఉంటాయి, కేజీబీవీలలో వేకెన్సీస్ ఉన్నాయి, అవి కూడా రిక్రూట్ అవుతాయి. నెక్స్ట్ కేజీబీవీ సంబంధించి చూసుకున్నట్లయితే మిత్రమా, ప్రజెంట్ వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ అనేటివి అవుతున్నాయి కేజీబీవీలలో. సో ఆ ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిన తర్వాత, కేజీబీవీలలో ట్రాన్స్ఫర్స్ అనేటివి కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాసినటువంటి డౌన్ మెరిట్, సెకండ్ మెరిట్ లిస్ట్ ఉంటుంది కదా, సో వారిని మళ్ళీ పిలిచి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ తీసుకునే అవకాశం అయితే ఉంది మిత్రమా. కాబట్టి వీళ్ళ ట్రాన్స్ఫర్స్ అనేటివి కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క జిల్లాలలో ఎక్కడైతే ఖాళీలు అయితే ఏర్పడతాయో ఆ జిల్లాలలో సెకండ్ మెరిట్, అంటే మొన్న కాంట్రాక్ట్ ఇంతకుముందు ఎగ్జామ్ జరిగింది కదా, మీకు 23లో ఎగ్జామ్ జరిగింది. సో ఆ ఎగ్జామ్లో తర్వాత మెరిట్లో ఉన్న అభ్యర్థులను పిలిచి మళ్ళీ కేజీబీలో రిక్రూట్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో ఇంకేమైనా అలాంటి అప్డేట్స్ ఉంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ నుండి కామెంట్ సెక్షన్ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ నుండి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నేను ఏ అప్డేట్ ఉన్నా మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. కేజీబీవీకి సంబంధించి అప్డేట్స్ ఉన్నా మేము షేర్ చేసే ప్రయత్నం చేస్తాం. చాలామంది అభ్యర్థులు కేజీబీవీ గురించి చెప్పమన్నారు. సో కేజీబీవీకి సంబంధించి అయితే ఫస్ట్ అయితే వారి ట్రాన్స్ఫర్స్ అయితే కావాలి మిత్రమా. ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి. సో అవి కంప్లీట్ అయిన తర్వాత వేకెంట్కి సంబంధించి డౌన్ మెరిట్ అనేది సెకండ్ మెరిట్లో ఉన్న వారికి అవకాశం వాళ్ళు ఇస్తారు. అప్పుడు నేను దానికి సంబంధించిన ఏది ఇన్ఫర్మేషన్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. రైట్, ఇక్కడ మనకు TET, DSC, forest beat officer, constable ఈ ఉద్యోగాలు ఉన్నాయి. సో వీటిని మీరు ఖచ్చితంగా గెట్ ఆన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ గ్రూప్ 3 కూడా ఉంది. సో గ్రూప్ 3 కూడా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు గ్రూప్ 3 కూడా ప్రిపేర్ అవ్వండి. నేను ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తున్నా, DSC exam అయితే ఖచ్చితంగా అంటే ఈ జాబ్ క్యాలెండర్ ఉన్న టైంకి అయితే అయ్యే అవకాశం లేదు మిత్రమా. ఒక 2-3 మంత్స్ ఎక్స్టెండ్ అవుతుంది. అయినా మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నేను టీచరే కావాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, టీచర్ ఉద్యోగం కావాలనుకున్న వారు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పుడే స్టార్ట్ చేయండి, ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి. అది మిస్ అయిందని బాధపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. హార్డ్ వర్క్ ఎప్పుడు మన నష్టం కలిగించదు. మనం కష్టపడితే ఖచ్చితంగా మనకు ఫలితం అనేది చాలా బాగుంటుంది. సో మనకు కష్టపడింది ఎప్పుడు వేస్ట్ కూడా అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఇదొకటి ఆలోచించి మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. 10th class వరకు టెక్స్ట్ బుక్స్ పర్ఫెక్ట్గా చదవండి. ప్రతిదీ మీరు ఆన్సర్ చేసే విధంగా చదివే ప్రయత్నం చేయండి. మీకు తప్పకుండా జాబ్ అనేది వస్తుంది. సో అలాంటి దాంట్లో అయితే ఎలాంటి సందేహం లేదు. టెక్స్ట్ బుక్స్ని మించి క్వశ్చన్ రాదు. మీరైతే టెక్స్ట్ బుక్లకినే చదవండి. ఒకవేళ టెక్స్ట్ బుక్లో కాకుండా ఎక్కడి నుండి వస్తే అది అవుట్ ఆఫ్ సిలబస్ కింద కన్సిడర్ చేయవచ్చు. కాబట్టి టెక్స్ట్ బుక్స్ని పర్ఫెక్ట్ చదవండి. ప్రతి క్వశ్చన్ మొన్న మనం చూసాం, టెక్స్ట్ బుక్ నుండే వచ్చింది. కాబట్టి మీరైతే TET అండ్ DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు టెక్స్ట్ బుక్స్ తీసుకోండి, స్టార్ట్ చేయండి ప్రిపరేషన్. మీకు ఇలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఏం నోట్స్ కావాలన్నా, PDF materials కావాల్సన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తా. మీరు మెసేజ్ చేస్తే అన్నీ షేర్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. Thank you, thank you so much. మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి మిత్రమా. అవి లైక్ చేసి మీ యొక్క మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.